Peddapalli జిల్లా N T P C police స్టేషన్లో ఏసీపీ కె రక్షితమూర్తి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వివరాల్లోకి వెళ్తే ఆటోనగర్కు చెందిన స్రవంతి అనే అమ్మాయిని గత ఎనిమిది సంవత్సరాల నుండి భీమునిపట్నంకు చెందిన నస్పూర్ శ్రీనివాస్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. అమ్మాయికి వేరొకరితో పెళ్లి అయినా కూడా అక్కడికి వెళ్లి మాయమాటలతో అమ్మాయిని ప్రేమిస్తున్నానని నటించాడు. అమ్మాయి నమ్మి విడాకులు తీసుకుంది. ఇంట్లో నుంచి ఓపెన్ డిగ్రీ చేసుకుంటూ క్యాటరింగ్కు వెళ్తుంది. శ్రీనివాస్తో ప్రేమాయణం కొనసాగుతుంది. ఇదే తరుణంలో అమ్మాయి తల్లిదండ్రులతో పెళ్లి చేసుకుంటాను మాట్లాడిన శ్రీనివాస్ గురువారం సాయంత్రం రెస్టారెంట్కు వెళ్తామని తీసుకుని వెళ్లి మార్గమధ్యంలో వెనుక నుండి కత్తితోనే పొడిచాడు. వెంటనే అక్కడి నుండి పరారయ్యాడు. అక్కడున్న స్థానికుల సాయంతో godavarikhani ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అమ్మాయి తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు N T P C C C S Swamy case నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఏసీపీ కె రక్షితమూర్తి ఆదేశాల మేరకు మూడు టీములుగా ముమ్మరంగా గాలింపు చర్యగా ఓపెన్ కాస్ట్ ఏరియాలో సోమవారం రోజున నిందితుడిని అరెస్టు చేశారు. నిందితుడిని ఏసీపీ కె రక్షితమూర్తి సమక్షంలో ప్రవేశపెట్టారు. నిందితునికి cheating case, S C S T case నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో సిఐ స్వామి, ఎస్ఐ శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
We have apprehended the accused. So వాళ్ళని ఓసిపి ఓసిపి ఏరియాలో అప్రహెన్షన్ చేశాము టెన్ థర్టీ ఏఎంకి. తర్వాత నేను ఆ సీన్కి వెళ్ళి అక్కడ పంచ్ విట్నెసెస్ తోటి అన్ని సీన్ ఎగ్జామిన్ చేసి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళతోటి కూడా ఈరోజు కన్ఫెస్ చేశారు దట్ ఇలా వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్ళి కూడా చేసుకున్నారు. బట్ నాకు అనుమానం దట్ అమ్మాయికి వేరే అబ్బాయితోటి సంబంధం ఉంది, నాకు ఆ కేటరింగ్ బిజినెస్లో పని చేస్తానికి ఇష్టం లేదు, అది కూడా వెళ్తుంది అని అబ్బాయికి అనుమానము. సో తర్వాత ఈ మర్డర్ వెపన్ ఎక్కడుంది అని అప్పుడు ఒక గుట్ట దగ్గర తీసుకుని వెళ్ళారు. రోజు I mean every now and then అక్కడ కలుస్తున్నారు అమ్మాయి అబ్బాయి అక్కడ మీట్ అవుతున్నారు. సో అక్కడ గుట్ట దగ్గర నైఫ్ని వదిలేసి ఇక్కడ ఓసిపి దగ్గర అక్కడ దగ్గర విలేజ్ ఉంది. సో అక్కడే నేను I can hide, తర్వాత వాటర్ ఫుడ్ అని వెళ్ళొచ్చు అని అక్కడే హాల్ట్ ఉన్నారు. సో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఈ రోజు టెన్ థర్టీకి మేము వాళ్ళని అరెస్ట్ చేస్తాం. సంగతి ఇప్పుడు అమ్మాయి కూడా she's out of danger. She ఏమి injury was not severe, she's escaped with just small cut. Internal ఆర్గన్స్కి కూడా ఏమీ ప్రాబ్లం లేదు. మీరేమైనా ఎయిటీన్త్ రోజు సెవెన్ పిఎం ఆటోనగర N T P C లిమిట్స్లో ఒక అటెంప్ట్ టు మర్డర్ కేస్ ఒక అమ్మాయి మీద, అమ్మాయి పేరు శ్రవంతి అని, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, అక్కడే ఆటోనగర్లోనే she residing. వాళ్ళ మీద ఒక అటెంప్ట్ టు మర్డర్ కేసు అయింది by non scheduled person. So seven P M సాయంత్రం మాకి అది అటాక్ అయ్యి తర్వాత she approach the police station. Then immediately we shifted to the hospital.
Then వాళ్ళు she told that ఇప్పుడు the accused ఎవరు ఉన్నారు, వాళ్ళ పేరు నస్పూరి శ్రీనివాస్ అని. వాళ్ళిద్దరూ ఒకరినొకరిని ఇష్టపడ్డారు, ప్రేమించుకుని పెళ్లి కూడా చేసుకునాలి అనుకున్నారు. బట్ వాళ్ళ మధ్య కొంచెం ఇష్యూస్ ఉంది. బేసిక్లీ ఈ అక్యూజ్ వాళ్ళు ఎవరు ఉన్నారో నస్పూరి శ్రీనివాస్ అని, is very doubt చేస్తారు అమ్మాయిని చాలా. She working in catering బిజినెస్లో పని చేస్తుంది, కేటరింగ్ బిజినెస్లో పని చేసుకోకూడదు అని అబ్బాయి చెప్తారు. సో ఇలాగే అనుమానం చేస్తారు దట్ అమ్మాయి ఎవరితోటి వేరే వాళ్ళతోటి వెళ్తుంది and all that. Although they had decided to get married next month tenth రోజు మ్యారేజ్ చేసుకుని కూడా ఫిక్స్ అయింది. బట్ స్టిల్ ఈ అనుమానం నుంచి ఈ అబ్బాయి ఏం చేసుకున్నారంటే వీళ్ళని చంపాలి అని ఒక కత్తి తీసుకొని వచ్చి ఇక్కడే ఆటో నగర్ ఏరియాలో అమ్మాయి వాళ్ళిద్దరూ మీట్ అయ్యి బిర్యానీ తినడానికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు. బట్ అది ఏం ఆలోచన వచ్చిందో అబ్బాయి వచ్చి వెనక నుంచి కత్తి తీసుకుని స్టాబ్ చేసి అమ్మాయిని వెళ్ళిపోయారు, అక్కడి నుంచి పరారీ అయిపోయారు. సో ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ నుంచి వాళ్ళు అబ్స్కాండింగ్ ఉన్నారు. సో నేను సిఐ ఆధ్వర్యంలో త్రీ టీమ్స్ ఫామ్ చేశాను. సో NTPC ఎస్ఐ, తర్వాత Ramagundam S I, Antargaon S I and then Mahender C I Manthani అందరూ వీళ్ళు నైట్ పూర్తి ఇన్ని టూ త్రీ డేస్ తిరిగి ఈ రోజు టెన్.